హాయ్ అండి అందరికీ good morning, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. సో మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకి సపోర్ట్ చేయ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ ఎవ్రీడే మార్నింగ్ కూడా నేను వెయిట్ లాస్ అవ్వడానికి నేను ఒక డ్రింక్ తీసుకుంటాను, అదే ఇదండి. ఇంకా ఈరోజు షేర్ చేస్తున్నాను. నేను మామూలుగా జీరా వాటర్ కూడా తీసుకుంటాను. సమ్టైమ్స్ వీక్లీ వన్స్ అది, వీక్లీ వన్స్ ఇదైతే తీసుకుంటానన్నమాట. ఈరోజైతే సబ్జా గింజలు అయితే తీసుకుంటున్నాను. సో హాట్ వాటర్ అయితే పెట్టుకున్నా, ఒక one tablespoon of seeds వేసేసి మనం కాస్తంత వేడయిన తర్వాత వాటర్ అందులో పోసేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. బాగా హీట్ చేసుకుంటాం కాబట్టి వాటర్ మనం ఎక్కువసేపే చల్లారించిన తర్వాతనే గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకోవాలన్నమాట. ఇంకా నేను కలిపేసుకున్న వెంటనే అయితే తాగేయను, ఒక ఫైవ్ మినిట్స్ అయితే చల్లారే వరకు ఇంకా పక్కన పెట్టేస్తాను. అందులో అయితే వన్ లెమన్ లేదా హాఫ్ లెమన్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. లెమన్ వేసుకుంటేనే మనకి వెయిట్ లాస్కి అనేది హెల్ప్ అవుతుంది అన్నమాట. చాలామందికి లెమన్ పడకపోవచ్చు, వాళ్ళైతే స్కిప్ చేసి కొంచెం అంతా హనీ వేసుకొని తాగితే బెటర్ అన్నమాట. ఇప్పుడు నేను కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావా అన్నమాట. చాలా డేస్ అయింది ఇంకా నేను రాగి జావా చేసుకోక. రాగి జావా అయితే చాలా హెల్త్కి మంచిది. చాలామంది ప్రిపేర్ చేసుకుంటారు, వాళ్ళెవరో చేసుకున్నారని కాదు, మనం కూడా చేసుకోవడానికి ట్రై చేయాలి. ఆడవాళ్ళకైతే మెయిన్ ఇంపార్టెంట్ బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, సో ఈ రాగి జావ తాగడం వల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది తగ్గిపోతుంది. నేను రియలైజ్ అయిన విషయం ఇదే అండి. నేను మ్యాక్సిమం నాకు బ్యాక్ పెయిన్ ఉండే, సో ఈ రాగి జావ నేను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల నాకైతే చాలా బెనిఫిట్ ఉంది. మీకు కూడా హెల్ప్ అవుతుందని ఒక హోప్తో అయితే షేర్ చేస్తున్నాను. సో నాకు వంట చేసేటప్పుడు గ్యాస్ స్టవ్ మీద వాటర్ పోయడం, ఉలకపోయడం అంటే చాలా ఇష్టం అనుకుంటా. ఎంత కేర్గా చేసినా కానీ అవి ఒలికిపోతూనే ఉంటాయన్నమాట. చాలామందికి రాగి జావ రాదు, గట్టిగా అవుతుంది అంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నా ఫ్రెండ్స్. సో రాగి జావ అంటే రాగి పిండిని చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. రెండు మూడు స్పూన్స్కి వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పడుతుంది అన్నమాట. సో ఎక్కువ పిండి తక్కువ వాటర్ అయితే గట్టిగా అయిపోతుంది. వాటర్ వాటర్గా జ్యూసీగా రావాలంటే చాలా వరకు తక్కువ పిండి తీసుకొని ఎక్కువ వాటర్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసు ఈ విధంగా చేసుకుంటే రాగి జావ మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇట్లా ఎక్కువసేపు ఉడికించకుండా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బరువు తగ్గాలనుకునేవారు ఇందులో లెమన్ అలాగే సోయా సీడ్స్ ఇలా వేసుకుంటే బాగుంటుంది, ఇంకా వెయిట్ లాస్ తొందరగా అవుతారు. అండ్ ఇది హెల్దీ అండ్ బోన్స్ కూడా బాగుంటాయి.
అలాగే మనకి పిల్లలకి కూడా చాలా హెల్త్కి మంచిదన్నమాట. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి ఇది ఇస్తే చాలా బెనిఫిట్ అన్నమాట. పిల్లలు తాగడం అంటే కష్టమే, అంటే కొంచెం కొంచెం మనం అలవాటు చేస్తూ పోతే ఎందుకు తాగరు, ఖచ్చితంగా తాగుతారు. సో ఇంకా నేను రాగి జావ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆలోపు చల్లారే లోపు ఇంకా నేను వెయిట్ లాస్ కోసం అయితే వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, అది చల్లగా అయ్యే లోపు తాగేస్తాను. అది చల్లగా అవ్వాలంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో ఇంకా నేను ఫస్ట్ హాట్ వాటర్ తీసుకున్న తర్వాతే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా అయితే తీసుకుంటాను అన్నమాట. ఇలా ఎవ్రీడే కూడా నా మార్నింగ్ రొటీన్ అన్నమాట ఇది వచ్చేసి. మ్యాక్సిమం చాలామంది అలవాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది అయితే చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి రాగి జావా తాగడానికి. వెయిట్ లాస్ తగ్గడానికి జీలకర్ర వాటర్ అండ్ అలాగే మెంతులు ఇవి చేసుకొని తాగినా కూడా మనకి వెయిట్ లాస్ అనేది అవుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా కుకింగ్ అంతా చేసేసి ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం అన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే మిల్క్ తీసుకొచ్చాడు. ఇంకొక పక్క మిల్క్ పెట్టేస్తూ ఇంకా బయట వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా మనం చాయ్ ఎక్కువ తాగుతామని చెప్పేసి మిల్క్ అయితే ఎక్కువ తీసుకొచ్చుకున్నాము. అండ్ ఇంకా మిల్క్ అయితే కాగా పెడుతూ ఇంకా ఇటు సైడ్ అయితే టీ పెట్టేస్తున్నాను వాళ్ళ కోసము. నేనైతే మ్యాక్సిమం వరకు అయితే టీ అయితే అవాయిడ్ చేస్తాను. సో ఇంకా వాళ్ళ కోసం అయితే కంపల్సరీ వర్షాలు పడుతున్నాయి కదా, మనం టీ అనేది అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అదొక పాత్ర లాంటిది టీ అనేది. సో ఇంకా టీ అయితే వాళ్ళ కోసం పెడుతున్నా అన్నమాట. సో ఎప్పుడైనా సరే మనము చిక్కటి పాలైతే అసలు తీసుకోవద్దు చాయ్లోకి, ఎందుకంటే అది మనకి ఫ్యాట్ అవుతుంది కాబట్టి అది తీసుకోవద్దన్నమాట. సో మ్యాక్సిమం వాటర్ వేసుకొని తీసుకోవాలి. నేనైతే ఒక కప్పుకు ఒక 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 కప్ టూ కప్స్ ఆఫ్ చాయ్ పెడితే ఒక హాఫ్ కప్ అయితే వాటర్ అయితే వేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. మ్యాక్సిమం వాటర్ అయితే వేసుకుంటాను, వాటర్ లేకుండా కూడా చేసుకోవచ్చు, అలా చేసుకోరాదు అని కాదు. అండ్ ఇంకా నేను ఒక పక్క టీ పెట్టేస్తూ ఇంకా కిచెన్లో కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ తోమేసినవన్నీ కూడా ఆ బోర్లు వేసేవి ఉన్నాయని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఇప్పుడు బోర్లు వేసుకుంటాను. అండ్ ఇంకా ఈరోజు అయితే నేను night meal maker curry prepare చేయాలనుకుంటున్నాను. చాలా సింపుల్ అన్నమాట. సో నేను ఎట్లా ప్రిపేర్ చేస్తాను అనేది అయితే షేర్ చేస్తాను.
ఎప్పుడైనా సరే మనం టీ పెట్టుకున్నప్పుడు అందులో కాస్తంత ఇలైచి అలాగే లవంగం కూడా వేసుకోవాలి. టేస్ట్ నిజంగా బాగుంటుంది. హెడేక్ వచ్చే వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అన్నమాట. అలాగే కాస్తంత అల్లం వేసుకుంటేనైతే అసలు టీ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఎప్పుడైనా హెడేక్ వచ్చినప్పుడు నేను ఒక షార్ట్లో కూడా అప్లోడ్ చేసి ఉంటాను. సో బాగా హెడేక్ వచ్చినప్పుడు ఇలాంటి టీ పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది, రిలీఫ్ అనిపిస్తుంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా మార్నింగ్ తోమేసినవన్నీ కూడా అట్లానే పెట్టేసిన, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మెల్లిగా చేసుకోవచ్చు కదా పనులు అని చెప్పి ఇంకా పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా బోర్లు చేస్తున్నాను. సో మనకి అవన్నీ కూడా అట్లానే ఉంటే డస్ట్గా అనిపిస్తుంది ఒకటి, ఇంకొకటి మనకి పని ఏం చేయాలన్నా కూడా అర్థం అవ్వదు. ఉన్నదే చిన్న కిచెన్, ఇంకా అందులో ఇవన్నీ కూడా ఉంటే కొంచెం మెస్సీగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను మ్యాక్సిమం ఎప్పటికప్పుడే చేసుకోవడానికి ట్రై చేస్తాను. వాటర్ ఉండడం వల్ల తోమేసి వాటర్ ఉంటాయి కదా, దానివల్ల కొంచెం లేట్ చేస్తానన్నమాట. ఇంకా అందుకే కొంచెం మార్నింగ్ ఇంకా తోమిన బట్టే ఇంకా చేసుకోలేను. అందుకే ఇంకా నేను ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో, ఆఫ్టర్నూన్ అంటే మేబీ త్రీ థర్టీ అట్లా అవుతుంది, ఫోర్ ఈవినింగ్ అనుకోండి. ఇంకా ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను బోర్లింగ్ చేసుకుంటున్నాను. ఇటు బోర్లేస్తూ వర్క్స్ చేస్తూ వాళ్ళకైతే టీ పెట్టేశాను. ఇంకా నేనైతే తాగను మ్యాక్సిమం, నా రెగ్యులర్ వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది అనుకుంటా. అండ్ ఇప్పుడైతే ఇంకా వాళ్ళ కోసం టీ అయితే ఇచ్చేసి ఇంకా మిగతా పనులైతే చేసుకుంటానన్నమాట. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మనకి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే చాలామంది అనుకుంటారు మేము కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని వాళ్ళు, వాళ్ళకైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే సపోర్ట్ చేస్తాను. ఇప్పుడిప్పుడు రావాలనుకునే వాళ్ళకి కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఎవరైనా న్యూగా ఛానల్ పెట్టుకుని మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛా మనకి కామెంట్ సెక్షన్లో వాళ్ళ లింక్ షేర్ చేయండి. నేను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను. మన మనల్ని ఫాలో అవ్వాలి, మనల్ని మనకి లైక్స్ ఇవ్వాలి అనేది ఏం లేదు. ఎవరైతే న్యూగా ఛానల్ ఓపెన్ చేశారో వాళ్ళకు నాకు లింక్ అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకా టీ అయితే ఇచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇంకా మిర్చి కారం తినాలని ఉందని చెప్పేసి అడిగారు ఇంట్లో వాళ్ళు. అందుకే నేను ఇంకా మిర్చి కారం ప్రిపేర్ చేస్తున్నాను. మిరపకాయలన్నీ పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఆ పొడుగ్గా కట్ చేసుకొని వెల్లుల్లిపాయలు మెయిన్ క్యారెక్టర్ అన్నమాట. మనకి మిరపకాయ కారంలోకి వెల్లుల్లిపాయలు ఉంటేనే టేస్ట్ వస్తుంది అన్నమాట. సో వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే మిరపకాయ కారం అంత టేస్ట్గా వస్తుంది అన్నమాట. నేను దాంట్లో దంచే దాంట్లో దంచడం లేదు, గ్యాస్ స్టవ్ బండి ఉంటుంది కదా, దాని మీద దాంట్లో వేసి దంచితే తొందరగా సన్నగా అయిపోతుంది అన్నమాట. అందుకే ఒక్కొక్కటిగా పళ్ళగొట్టేసుకున్నట్టు కొట్టేసుకొని వేసుకున్నాను. కాస్తంత ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. చాలా సింపుల్. ఈ మనకి ఈ కారం వచ్చేసి పుల్గంలోకి, అలాగే మనకి పప్పు చారులోకి, సాంబార్లోకి తింటే చాలా బాగుంటుంది. అసలు ఎంత టేస్ట్ అంటే అసలు మనకి వేరేది ఏం అవసరం లేదన్న ఫీలింగ్ వస్తుంది. బయట ఫుడ్ కూడా ఇంత మంచిగా రాదన్న ఫీల్ వస్తుంది. సింపుల్గా అందులో కొంచెం అంత ఆయిల్ ఎక్కువ వేసుకోండి. కొంచెం అంత ఆయిల్ ఎక్కువ వేసుకొని మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మూత పెట్టి ఉడికించుకుంటే అబ్బబ్బ నిజంగా చాలా బాగుంటుందబ్బా. అసలు పప్పు చారు చేసుకున్నప్పుడు పక్కన వేసుకొని నంచుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. నేను మ్యాక్సిమం ఇది పప్పుచారు చేసినప్పుడు కాదు, నేను సాంబారు విత్ పుల్గం చేసినప్పుడు అయితే చాలా వేసుకుంటాను. నార్మల్ కర్రీస్లో ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కూడా చేస్తాను. మ్యాక్సిమం మనకు చపాతీలోకి ఏం కూర లేదంటే మనం ఇట్లా చేసుకొని మధ్యలో వేసుకుంటే ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకా ఈరోజు ఇంకా మిల్మేకర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, మిల్మేకర్ కర్రీ. సో ఇంకా వాటిలోకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం అంతా కొబ్బరి, ఆనియన్, ధనియాలు ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఎప్పుడైనా మనం మసాలా తింటున్నామంటే కంపల్సరీగా మసాలా అనేది బాగా వేగిపోవాలి. మనకి ఆయిల్లో వేగుతుంది, బట్ ఇట్లా మనం వేయించుకొని మిక్స్ చేసుకుంటే కూర అనేది చాలా టేస్ట్గా వస్తుంది. మటన్ చికెన్ లాగా వస్తుంది అన్నమాట. మనకి ఇంకా నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదు. వెజ్ వాళ్ళు ఇట్లా మసాలా ప్రిపేర్ చేసుకొని వాళ్ళు కర్రీ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది, చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ వచ్చేసి. అండ్ వెల్లుల్లిపాయలు అయితే దంచి పెట్టేసుకుంటున్నాను. ఇవి దంచి పెట్టేసుకున్న తర్వాత ఇందాక మనం వేయించుకున్న మసాలా అయితే పట్టేసుకుంటున్నాను అన్నమాట. ఇది టూ టైప్స్ ఆఫ్ కర్రీ చేసుకోవచ్చు. నేను అయితే నార్మల్గా ఎట్లా చేస్తున్నానో చూపిస్తున్నాను. చాలామంది వీటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటారు, బట్ నేను అట్లా చేయడం లేదు. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అవుతుందేమో, ఒక ఫ్రై అయిపోతుంది కదా, అది కూడా ఒక ఫ్రై లాగా చేసుకోవడం ఎందుకు అని చెప్పి ఇంకా వాటర్లో నాన నానితే అవి ఉబ్బుతాయి అన్నమాట.
రెగ్యులర్గా వాడే డబ్బాలో రైస్ అయిపోయినాయి,
సో అట్లా ఉబ్బకుండా నేను ఉబ్బేసి ఉబ్బేసి చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది ఇట్లా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇంకా ఒక పక్క వాటి పెట్టేశాను. ఇంకా రెగ్యులర్గా వాడే రైస్ అయితే ఇంకా ఒక డబ్బాలో పోసుకుంటాను, ఇంకో డబ్బాలో అయితే అది స్టాక్ పెట్టేసుకుంటాను అన్నమాట.
దాంట్లో అయితే నింపేసుకుంటున్నాను.
ఇంకా ఆ డబ్బాలో అయిపోయాయని చెప్పేసి రైస్ ఆ డబ్బాలో నుంచి ఈ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇంకా కొన్ని డేస్కి సరిపడా తీసుకొని మళ్ళీ మూత పెట్టేసి పెట్టేస్తాను అన్నమాట. ఇంకా నేను మార్నింగ్ లావ్ రైస్ పెడతాను, ఈవినింగ్ వచ్చేసేసి సన్న బియ్యం పెడతాను. ఎందుకంటే నేను రైస్ నైట్ రైస్ తక్కువ తీసుకుంటాం కాబట్టి లైట్గా పెడతానన్నమాట. సో తొందరగా డైజెషన్ అవుతుంది నైట్ కాబట్టి.
అన్నం అయితే పెట్టేసుకున్నాను.
సన్న బియ్యం పెడతాను. మార్నింగ్ అయితే ఇంకా లావు రైస్ పెట్టుకుంటాం అన్నమాట. సో అట్లా ఈ విధంగా అయితే నేను ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత రైస్ అంతా కూడా పోసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఇంకా కర్రీ ఎలా చేశానంటే ఆయిల్ వేసుకున్నాను. టూ టేబుల్స్ టూ చెంబులు అయితే రెండు చెంబులు ఆయిల్ వేసుకొని ఆ తర్వాత వెల్లుల్లిపాయలు అండ్ ఇందాక పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసి, మనము అప్పుడే వేయించాం కదా మసాలా, ఇట్లా వేసేసి ఇట్లా వేసేద్దాము అని అట్లా అనుకోవద్దు. కంపల్సరీగా మసాలాని ఆయిల్లో ఎంతసేపు మంచిగా ఉడికిస్తామో అంత మంచిదన్నమాట. మనకి అంత టేస్ట్ వస్తుంది. మనం ఈ ఆయిల్లో మసాలాలు ఎక్కువసేపు ఉంచడం వల్లే మనకి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఇప్పుడు అందులో ఉప్పు, మసాలాల్లోనే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. లేకపోతే నార్మల్గా మిల్ మేకర్ బయటకు తీసి అందులో ఉప్పు కారం వేసి కలిపి చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వాటి వాటిలో ఉన్న వాటర్ మొత్తం పిండేసి ఇంకా మనము వేసేసుకొని అందులో కాస్తంత ధనియా పౌడర్, కొత్తిమీర వేసుకుంటే అసలు ఎంత బాగుంటుంది టేస్ట్ అంటే. ఇది జొన్న రొట్టె. నేను ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా జొన్న రొట్టె చాలా వీడియోస్లో చూపించాను చెప్పేసి ఇంకా చూపించడం లేదు. ఇంకా కర్రీ వరకు అయితే చూపించాను అన్నమాట. మసాలాలో మిల్ మేకర్ని ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందిలేండి. ఎందుకంటే ఎక్కువసేపు మనం ఉడికించుకుంటే మళ్ళీ మాడిపోతుంది అంట. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడరే యూజ్ చేస్తాను. నేను ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి. చూడని వారైతే ధనియా పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది, మసాలా కర్రీలోకి ధనియా పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చేశానన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా కర్రీ రైస్ అయిపోతుంది. ఫైనల్గా నా డిన్నర్ అయితే ఇదన్నమాట. I hope like this video. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ.